అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం పప్పు చెక్కల్ని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ మనం ఈ చెక్కల్ని చేసామంటే కరకరలాడుతూ భలే క్రిస్పీగా ఉంటాయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ చెక్కల కోసం ముందుగా ఒక చిన్న మిక్సీ జార్లోకి ఒక చిన్న అల్లం ముక్క, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 3 పచ్చిమిరపకాయల్ని యాడ్ చేశాను. బాగా స్పైసీగా తినే వాళ్ళైతే మొత్తం 5 పచ్చిమిరపకాయల్ని వేసుకోండి. తరువాత 1 టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. జీలకర్ర వేసుకోవడం వల్ల chekkalu తినేటప్పుడు బాగా రుచిగా ఉంటాయి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా కోర్స్గా బ్లెండ్ చేసేసుకున్న తరువాత దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బియ్య పిండిని తీసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్య పిండిని యూస్ చేస్తున్నానండి. 2 కప్పుల దాకా పొడి బియ్య పిండిని అయితే తీసుకున్నాను. నేను మిల్లులో ఆడిచ్చిన బియ్య పిండిని యూస్ చేస్తున్నానండి. దీనికి బదులుగా సూపర్ మార్కెట్లో మనకి రెడీమేడ్గా బియ్య పిండి దొరుకుతుంది. దాన్ని కూడా మనం యూస్ చేసి చేసుకోవచ్చండి. మనం తీసుకున్న ఈ 2 కప్పుల బియ్య పిండిని జల్లించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం బియ్య పిండిని కొలుచుకొని తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్లోకి మనం ముందుగా పచ్చిమిర్చిని, అల్లంని మిక్సీలో వేసుకొని బ్లెండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలాని యాడ్ చేసుకోండి. మనం తినే కారాన్ని బట్టి కారపొడిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ దాకా కారపొడిని యాడ్ చేశాను. తరువాత మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. తరువాత 1 టేబుల్ స్పూన్ దాకా పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పుని 2 గంటల ముందే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని, పెసరపప్పుని అయితే యాడ్ చేస్తున్నాను. కొంతమంది పెసరపప్పునే వేసుకుంటారు. అలా కాకుండా పచ్చిశనగపప్పుని, పెసరపప్పుని రెండింటిని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తరువాత 2 టేబుల్ స్పూన్ల దాకా వెన్న వేసుకోండి. వెన్న వేసుకోవడం వల్ల chekkalu గట్టిగా లేకుండా బాగా క్రిస్పీగా కరకరలాడుతూ బాగా రుచిగా ఉంటాయి. మీ దగ్గర వెన్న లేకపోతే దానికి బదులుగా 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. తరువాత కొద్దిగా కరివేపాకు తరుగుని యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న వెన్న అంతా పూర్తిగా కరగాలండి. తరువాత మనకి వాటర్ అనేది బాగా మరగాలి. ఈ విధంగా వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి మనం ముందుగా పక్కకి తీసి పెట్టుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళలో బియ్యం పిండిని వేసి కలుపుకొని మనం chekkalu చేసుకోవడం వల్ల chekkalu బాగా గుల్లగా వస్తాయి. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనం చెక్కల్ని ఒత్తుకునేటప్పుడు విరగకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకేసారిగా ఎక్కువగా వాటర్ని వేసుకొని పిండిని కలుపుకున్నామంటే పిండి కన్సిస్టెన్సీ జారుగా అయిపోతుంది. అందుకనేసి ఫస్ట్ మనం 1.5 కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకుంటున్నాము. ఇదిగో చూడండి, ఇక్కడ మనకి పిండి కన్సిస్టెన్సీ కాస్త గట్టిగానే ఉంది. ఇందులోకి ఇంకాస్త వాటర్ని యాడ్ చేసుకొని మనం పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మనకి పిండి కాస్త వేడిగా ఉంది కాబట్టి దీని మీద మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఈ పిండిని చల్లారనివ్వండి. ఈ పిండి బాగా చల్లారిన తరువాత ఇందులోకి కాస్త గోరువెచ్చగా ఉండే వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కాస్త సాఫ్ట్గా కలుపుకోండి. మురుకులకి పిండిని మనం ఏ విధంగా కలుపుకుంటామో దానికంటే కొంచెం గట్టిగా ఉండేలాగా పిండిని కలుపుకోండి. ఒకేసారిగా ఎక్కువగా వాటర్ని వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ పిండిని కలుపుకోవడానికి నాకు ఒక చిన్న టీ గ్లాస్ దాకా వాటర్ అయితే పట్టిందండి.
ఇలా పిండిని కలుపుకున్న తరువాత పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉందో ఒకసారి మనం చెక్ చేసుకుందాం. అంటే మనం కలుపుకున్న పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందా లేదా అనేసి కొద్దిగా పిండి ముద్దని తీసుకొని ఇలాగ చెక్కల షేప్లో ఒత్తుకొని చూడండి. ఇలా chekkalu వచ్చే విధంగా ఉంటే మనం కలుపుకున్న పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలాగ చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా మొత్తం చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి ముద్దలు డ్రై అవ్వకుండా ఉండడం కోసం దీని మీద ఏదైనా కాటన్ క్లాత్ కానీ లేదంటే ఇలాగ మూత పెట్టుకోండి. chekkalu ఒత్తుకోవడానికి సపోర్ట్ కోసం చపాతీ చేసే చెక్క పీట తీసుకోండి. దానిపైన బటర్ పేపర్ కానీ లేదంటే ఇలాగ ఏదైనా ఒక కవర్ పెట్టుకొని ఆ కవర్కి కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోండి. ఇప్పుడు పిండి ముద్దని తీసుకొని చేతి వేళ్లతో మీకు ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోండి. అప్పుడు మీకు chekkalu బాగా క్రిస్పీగా ఉంటాయి. మీ దగ్గర ఇలాంటి కవర్ లేకపోతే ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని దానిపైన చెక్కల్ని ఒత్తుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఒత్తుకున్న తరువాత వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే అండి. ఇంకొక మెథడ్ ఏంటంటే ఆయిల్ అప్లై చేసుకున్న కవర్ని తీసుకోండి. ఈ కవర్ పైన మనకి ఎన్ని పిండి ముద్దలు పడతాయో అన్ని పిండి ముద్దల్ని తీసుకోండి. నేను ఇక్కడ 4 పిండి ముద్దల్ని తీసుకున్నానండి. వీటిని చేతి వేళ్ళతో కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసేసుకున్న తరువాత ఇంకొక కవర్ తీసుకోండి. ఈ కవర్కి కూడా ఆయిల్ని అప్లై చేసుకుని తీసుకోవాలి. ఈ కవర్ని పిండి ముద్ద మీద పెట్టి అడుగు భాగం ఫ్లాట్గా ఉండేటటువంటి బౌల్ తీసుకోండి. ఆ బౌల్ని తీసుకున్న తరువాత మనం ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ముద్ద పైన ఒత్తుకోవాలి. ఇదే విధంగా మిగతా 3 పిండి ముద్దల పైన చెక్కల షేప్ వచ్చే విధంగా మనం ఈ బౌల్తో ఒత్తుకోవాలండి. ఇప్పుడు దీని మీద ఉన్న కవర్ని తీసేయండి. చూడండి, ఇక్కడ మనకి చెక్కల షేపులు పర్ఫెక్ట్గా వచ్చాయి, రౌండ్గా కూడా వచ్చాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే చేతి వేళ్ళతో కొంచెం లైట్గా ప్రెస్ చేసుకొని అయినా మనం ఫ్రై చేసుకోవచ్చండి. మీకు ఏ మెథడ్ ఈజీగా అనిపిస్తే ఆ మెథడ్లో చెక్కల్ని ఒత్తుకొని ఫ్రై చేసుకోండి. ఇంకొక మెథడ్ వచ్చి మనం పూరి ఒత్తుకునే మిషన్ ఉంటుంది కదా, వాటిలో కూడా మనం ఒత్తుకొని చేసుకోవచ్చండి. పూరి ఒత్తుకునే మిషన్ పైన ఆయిల్ అప్లై చేసుకున్న కవర్ని తీసుకోండి. ఈ కవర్ పైన పిండి ముద్దని కొంచెం ఫ్లాట్గా చేతి వేళ్లతో ఒత్తుకొని తీసుకోండి. ఇప్పుడు దీని మీద ఆయిల్ అప్లై చేసుకున్న కవర్ని పెట్టండి. ఇప్పుడు కాస్త ఎక్కువగా ప్రెషర్ పెట్టి బలంగా ఒత్తండి, మనకి చెక్కల షేప్లు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీని మీద ఉన్న కవర్ని తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి chekkalu రౌండ్గా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇదే ప్రాసెస్లో మిగతా చెక్కలన్నింటినీ మనం ఒత్తుకున్న తర్వాత వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే అండి. వీటిని ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అడుగు భాగం మందంగా ఉండే కడాయి పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడంతగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుసుకోవడం కోసం కొద్దిగా పిండి ముద్దని ఆయిల్లో వేసుకున్నప్పుడు ఇలాగ పైకి తేలాలి. ఇప్పుడు మనకి ఆయిల్ బాగా హీట్ అయినట్టండి. ఇప్పుడు మనం ముందుగా ఒత్తుకున్న చెక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. మనం తీసుకున్న కడాయిలోకి ఎన్ని chekkalu పడతాయో అన్ని చెక్కల్ని వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మంటని మాత్రం అస్సలు హైలో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి.
ఈ chekkalu కాస్త ఫ్రై అయిన తరువాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా chekkalu ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకుంటూ రెండు వైపులా వీటిని పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ chekkalu ఫ్రై అయ్యాయో లేదో తెలుసుకోవాలంటే చూడండి, ఇక్కడ మనకి ఆయిల్లో బబుల్స్ రావడం కూడా తగ్గాయి. అంటే chekkalu ఆయిల్ని పీల్చడం కూడా తగ్గుతుందండి. ఇవి ఫ్రై అయ్యాక చూడండి, ఇక్కడ మనకి కలర్ కూడా కాస్త చేంజ్ అయింది. ఇప్పుడు వీటిని వేరొక గిన్నెలోకి తీసుకొని ఇదే ప్రాసెస్లో మిగతా చెక్కల్ని వేసుకొని ఫ్రై చేసేసుకోండి. నేను చెప్పిన టిప్స్ని ఫాలో అయ్యి ఒకసారి ఈ చెక్కల్ని ట్రై చేయండి. పర్ఫెక్ట్గా కరకరలాడుతూ బాగా రుచిగా వస్తాయి. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కింద కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.